హాయ్ ఫ్రెండ్స్, నేను మీ సూర్యారావు. ఈ వీడియోలో ఇటీవల కేసీఆర్కు అజ్ఞాత తెలంగాణ ఉద్యమకారుడు లేఖ సోషల్ మీడియాలో బాగా చక్కర్లు కొడుతుంది. దానికి సంబంధించిన విషయాలు మీతో షేర్ చేసుకోబోతున్నాను. ఏమి సాధించారు మిత్రమా? ఎక్కడ మొదలై ఎలా ముగిసింది ప్రస్థానం? చింతమడక సిద్దిపేటను దాటి సింగపూర్లు స్విస్ బ్యాంకులంటూ పరిగెత్తిన మీ ప్రయాణం మళ్లీ మూలానికే వచ్చింది. ఏవి ఆ మంగళ వాయిద్యాలు, ఏవి ఆ నీరాజనాలు, ఏవి ఆ రాజభోగాలు? మీ అడుగులకు మడుగులొత్తే మంది మాగాదులేరి. మీరేం చెప్పినా ఆహవాలు పలికే విదూషకులేమైరి? కండ్ల ముందే కూలిపోయిన స్వప్నాలు, కన్ను పొడుచుకున్న కానరాని వెలుతురు ఎలా జీర్ణించుకుంటున్నావు మిత్రమా? అవినీతి అనే పాము నోట్లో తలపెట్టినప్పుడు ఊహించి ఉండవు కదూ అది నిన్ను మింగేస్తుందని. అంతులేని ప్రజల ప్రేమాభిమానాల కంటే అత్యంత విషపూరితమైన కట్లపాము లాంటి నోట్ల కట్టలపైకి నీకు మనసెలా పోయింది మిత్రమా? ఈ మధ్య మీరు చేస్తున్న సమీక్షలు పార్టీ పరిస్థితిని అంచనా వేస్తున్నట్టు లేదు, గతించిపోయిన మీ గతాన్ని తవ్వుతున్నట్లుంది. అధికారాంతమున చూడవలే అయ్యగారి లీలలు అన్నట్టుగా నీ మొహంలో ఆ మునపటి కాంతులేవి మిత్రమా? నేలకు పడిపోయిన నీ ప్రతిష్టను తిరిగి నిలబెట్టుకోవడానికి తోడు కూడా లేక ఒంటరిగా తన్లాడుతుంటే చూడలేకున్నాను స్నేహితుడా. అధికారం పోయి 100 రోజులు కాకముందే ఇన్నాళ్ళు మీ చుట్టూ చేరిన భజన బృందం, మీతో లాభపడిన హితులు సన్నిహితులు అన్నీ మీరు అనుకున్న వాళ్ళు ఒక్కొక్కరు జారుకుంటున్నారని తెలిసినప్పుడు నాకే ఎంతో వేదన కలిగింది. ఇక నువ్వెంత మనోవేదన అనుభవించి ఉంటావు మిత్రమా? ఇప్పుడేరి ఆ హితులు సన్నిహితులు? కొందరిప్పుడే మీరు తాత్కాలికంగా తమ పేరున పెట్టిన ఆస్తులను తిరిగివ్వడానికి మనసొప్పక వాటిని చక్కదిద్దుకునే పనిలో పడడం, మరికొందరు వారు ఇరుక్కోలేక మిమ్మల్ని ఇరికించి తప్పించుకోవాలని యోచించడం, ఇది కదా అసలైన జీవిత సత్యం. అధికారంలో ఉండి కూడబెట్టిన వేల ఎకరాల భూముల కన్నా స్వగ్రామంలో మీ స్వార్జితం 8 ఎకరాలు ఎంతో విలువగా తోయడం లేదా? ఇప్పుడు ఉద్యమం చేస్తున్నప్పుడు ఇక్కడ నేను నా ముసల్ది మాత్రమే ఉన్నాం, నా ఇద్దరు పిల్లలు అమెరికాలో సెటిల్ అయ్యారు, నాకే స్వార్థం లేదు, నాకు ఏ పదవులు వద్దు, నేను తెలంగాణకు కాపలా కుక్కలా ఉంటాను అని ప్రమాణం చేస్తే అమాయకులైన తెలంగాణ జనం నమ్మి నాయకుడిని చేశారు. దళితుడినే ముఖ్యమంత్రిని చేస్తాను అని చెప్తే నమ్మిన బడుగు జీవులు మీకోసం ఎన్ని త్యాగాలు చేశారో ఎప్పుడైనా లెక్క చూసుకున్నారా మిత్రమా? ఈ దగాకు ఏం పేరు పెడతారు? వారి త్యాగాలను ఏ త్రాసుతో కొలుస్తారు? స్వరాష్ట్రం కోసం, ఒక మహనీయమైన మార్పు కోసం బుల్లెట్లకు ఎదురెళ్లిన యువతరం తెగింపు, చావును ముద్దాడిన వారి త్యాగఫలం కేవలం మీ కుటుంబం కోసమే అని ఎలా అనుకున్నారు మిత్రమా? అంతులేని మీ ధనదాహం ముందు నిరుద్యోగ యువత ఆక్రందనలు వినిపించలేదా? పౌర హక్కులు కనిపించలేదా? అంత నిరంకుశమేలా మిత్రమా? బూటకపు హామీలు, మోసపూరిత వాగ్దానాల పేకమేడ ఎన్నాళ్ళుంటుంది మిత్రమా? ఎప్పుడైనా కూలిపోవాల్సిందే కదా. పులిరాజాగా ఉద్యమంలో ముందుకు పోతూ మీ పంజా కింద నలిపేసిన లేళ్లు, దుప్పుళ్ళు, కుందేళ్ల మాటేమిటి మిత్రమా? మీరిప్పుడు కట్టుకున్న బంగళాలు, పోగేసుకున్న సంపద ఏది మీ ప్రతిష్టను తిరిగి తీసుకురాలేదు కదా. మీకు ప్రజల గుండెల్లో విశాలమైన గూడు ఉండగా ఇరుకైన పాలరాతి మేడలెందుకు మిత్రమా? ప్రజల మనసుల్లో కొలువై ఉండే మహాభాగ్యాన్ని వదులుకొని భోగభాగ్యాల వెంట పరుగులెందుకు? జనం ఆదరణ కోల్పోయి సంపాదించేవి రత్నాలైనా రాళ్లతో సమానమే కదా. ఎత్తులు వేయడంలో, వ్యూహాలు రచించడంలో కనుచూపు మేర మీకు సరిజోడు అయిన నాయకుడున్నాడా? ఆ రాజనీతిజ్ఞత, దార్శనికత ప్రజల సౌభాగ్యం కోసం వాడితే తరతరాలు వాళ్ళ గుండెల్లో ఉండిపోయే వాళ్ళు కదా. ఎందుకొచ్చిన మాయదారి సంపద? ఏమి చేసుకోను? మీ ముందు తరాలను సోమరులను చేయడానికే కాకపోతే మీరు పోగేసుకున్న సంపదలో 0.5% కూడా మీ జీవితకాలంలో అనుభవించలేనప్పుడు ఎందుకొచ్చిన ఆరాటం? ఆ సంపద పోగేసుకునే క్రమంలో మీ ప్రతి నాయకుడిని మీరే సృష్టించుకోవడం, మీ ఓటమికి మీరే ఇటుకలు పేర్చుకోవడమే కదా వైచిత్రి అంటే. సైజు పెద్దదైన అంగీల అలవాటు లేని అపోజిషన్లో మీరు అవస్థలు పడుతుంటే ఆనందపడేవారే గాని అయ్యో అనేవాళ్ళు లేకపోవడం ఎంత దుర్భాగ్యం మిత్రమా. ఉద్యమంలో మీరు చేసిన బాసలు అధికారంలో ఉన్న మీ శత్రువు ఆచరిస్తున్నాడు, గమనించారా? ప్రజాస్వామ్యంలో అధికార క్రతువును నిర్వహించడం ఎలాగో అతని నుంచైనా మీరు నేర్చుకుంటారా? ఓటమి ఎప్పుడు చివరి మజిలీ కాదు, అదెప్పుడూ తాత్కాలికమే. కానీ ఓటమి గెలుపుగా మారాలంటే అన్ని వదులుకొని మళ్లీ బయలుదేరిన చోటుకి రావాలి. రాగలరా? ఇట్లు మీ ఉద్యమకారుడు.